ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి. పెట్టాలంటే బద్ధకం, చలి చలి విపరీతంగా ఉంది. తెల్లారి నుంచి సాయంత్రం వరకు ఒకే రకంగా చలి అయితే ఉంది. వేడివేడిగా టీ పెడుతున్నాను. అంటే వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే మనకి పండగ సంక్రాంతి మెయిన్ కాబట్టి ఇంట్లో డబ్బాలు గిన్నెలు మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేసేసరికి నాకు జనవరి 1 నుంచి స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా పని ఉంది. కంటిన్యూగా ఒకటి ఒకటి చేయడానికి శక్తి సరిపోవడం లేదు. పోనీ అలాగే ఎవరైనా చేయించుకుందాము వస్తారంటే సాయం చేస్తారంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. అందుకని చెప్పేసి నేనే చేసుకుంటున్నాను. ఒకటి ఒకటి కంప్లీట్ అయినది. ఇప్పుడు గుమ్మాలకి అంటే మా గుమ్మాలన్నిటికీ కూడా మనము ఇక్కడ ఎక్కువ చెదలంట, మా ఇల్లు ఏరియా అంటే మేము ఉన్న ఏరియాలో ఎక్కువ చెదలని చెప్పేసి మా హస్బెండ్ WPC గుమ్మాలు పెట్టారు. మరి WPC అంటే ఏంటి అంటే చెక్క కాకుండా అవి ఫైబర్ టైప్ మాట, ప్లాస్టిక్ అనుకోండి మ్యాక్సిమం అయి ఉండొచ్చు. కానీ తడి తగిలిన చెద తిందు, తడి మనం వాటర్తో పోసిన కంటిన్యూగా ఉన్నా సరే అది గుమ్మం పాడవదు. అలాగని చెప్పేసి రెండు రూములకి పెరటి తుక్కు అన్నీ కూడా మేము WPC పెట్టుకున్నాము. మెయిన్ డోర్ అయితే కొంచెం తిక్కుగా చెక్కతో చేయించుకున్నాం అన్నమాట. అంటే మనకేంటంటే గుమ్మం అంటే లక్ష్మీదేవితో పోలుస్తాం కదా, అన్నీ WPC ఎందుకు ప్లాస్టిక్ అని చెప్పేసి స్టార్టింగ్ అయితే మేము చెక్కతో చేయించుకున్నాము. అది కూడా నాకు తెలియదు అసలు. లోపలికి ఇలా ఇది పెడితే అంటే మొత్తం పాలిష్ కొట్టించారు. అది ఒక్కటే మేము పసుపు ఇది చేయలేదన్నమాట. పాలిష్ ఉంది కదా షో పోతుందని చెప్పేసి నేను మామూలు పసుపుతో రాసి మంచి రోజులప్పుడు బొట్లు పెట్టుకుండేదాన్ని. మొన్న రీసెంట్గా చూస్తే ఎక్కడి నుంచి వచ్చి ఇంటి లోపల ఇన్ని ఇన్ని ఉన్నాయండి పురుగులు, చెద పురుగులు. నాకు ఈ చెదలు కాక్రోచులు ఇంట్లో తిరిగాయంటే నిద్ర పట్టదు కదా ఎలకలు. నాకు మరి నిద్ర పట్టదండి అసలు. ఏ బ్రెయిన్లో నాకు తిరుగుతాయి అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చాయి, దేనికి పెట్టాయి, దేనికి పెట్టాయి బుర్ర పాడు చేసుకున్నాను. ఇంకా గుమ్మం చూస్తే కింద నుంచి అంటే లోపల చెక్కలాగా ఉంది, కింద ఇలాగ ఇలా పొడిస్తే డొల్ల అంతా తినేసేయమాట మొత్తం గుమ్మాన్ని. ఇంకెలా కాదని చెప్పేసి పెయింట్ తెచ్చి మళ్ళీ దానికి కూడా పెయింట్ ఈరోజు వేసాను. అది తెల్లారి నుంచి నా పెద్ద కొడుకు ఏడ్ చేశాడు ఈరోజు, పెద్ద ఘనకార్యం చేశాడు. అది చెప్పాను స్కూల్ నుంచి రాగానే మా చిన్నోడికి చెప్తే వాడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నాడు, మర్చిపోకుండా. మా పెద్దోడికి చెప్పాను, ఫస్ట్ సారి బాగానే ఉన్నాడు, రెండోసారి వెళ్ళి కుమ్మేశాడు.
అచ్చులు కూడా ఏకంగాను దానికి మళ్ళీ వెయ్యాలి, ముగ్గులు పెట్టాలి. ఎనీవే అది చేసాడు, అలాగుంచండి. తర్వాత బాత్రూమ్కి వెళ్ళాడు. బాత్రూమ్కి వెళ్ళి సార్ గారు ట్యాప్ మీద నించున్నారు, ఏకంగా ట్యాప్ ఇరిపేశాడు. పిచ్చి కోపం వచ్చింది, వేసాను ఒక రెండు అన్ని, మొత్తం ట్యాంక్లో నీళ్ళన్నీ బయటకు వచ్చేసాయి. మా హస్బెండ్కి ఫోన్ చేస్తే ప్లంబర్కి తీసుకొచ్చారు, అది రిపేర్ చేయించారు. పిల్లలు ఏంటంటే కొంచెం పెంకిగా ఉంటే, మా పెద్దోడు ఫేస్ చూస్తే అమాయకంగా ఉంటాడు, కానీ ఇంట్లో అన్ని పెంకి పనులే. నాకు కోపం వస్తుంటుంది. అంటే వాడికి ఒక ఎంత చెప్పినా డిసిప్లిన్ లేదు. ఆ డిసిప్లిన్ ఎలా తెప్పించాలో తెలియడం లేదు. అండ్ డాడీ డిసిప్లిన్ ఉంటారు, నేను ఉంటాను, అన్నీ చెప్తాము, కానీ వాడికి ఎందుకు ఫస్ట్ అనేది ఎవరిని అంటారు? పిల్లలు అంటారు, తల్లిదండ్రులు అంటారు కదా. ఎంత చెప్పినా వాడికి డిసిప్లిన్ రావడం లేదు. ఎందుకని నేను అలా చెప్పుకుంటున్నాను అంటే, వాడి థింగ్స్ అంటే ఒక బుక్స్ కానీ పెన్నులు కానీ ఏవి కూడా సరిగ్గా ఉండవు. ఎంత చెప్పి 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 ఇంకా చేత్తో కూడా కొడతాను. నాకు ఒక్కోసారి బీపీ వచ్చేస్తుంది వాడి విషయంలో. వాడిని ఎలా మార్చాలో నాకు అర్థం కావడం లేదు. పోనీ అలాగని ఎక్కువగా కండిషన్లు పెట్టుకున్నా, ఎక్కువ కొట్టకుండా ఫ్రీగా వదిలిస్తే మరీ దారుణంగా తయారవుతున్నాడు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. మీకు ఎవరికైనా మంచి సలహా దొరికితే కింద కామెంట్ చేయండి. నేనేమో వాళ్ళ డాడీతో చెప్పాను, వీడికి కొట్టే కన్నా తిట్టే కన్నా హాస్టల్లో పెట్టిద్దాము అని చెప్పిస్తున్నాను. అంటే జస్ట్ వాడికి జడిపించడం కోసం హాస్టల్లో పడిస్తాము అని చెప్పిస్తున్నాను అనమాట. అయినా వాడు భయపడడం లేదు. చదువుతుంది, ఇప్పుడు 5th class చదువుతున్నాడు. కానీ వాడి ఫేస్ చూసినా అంటే మరీ అంత వైలెంట్ కాదు, వాడు చేసే పనులు కొంచెం అంటే వాడి థింగ్స్ కానీ నీట్గా ఉంచుకోకపోవడం నాకు నచ్చడం లేదు. అది ఎలాగ నేను కంట్రోల్లో పెట్టాలో తెలియలేదు. మీరు అనుకోవచ్చు ఇదంతా మాకెందుకు చెప్తున్నామని. పిల్లల్ని డిసిప్లిన్గా వాళ్ళ మాట వినేలాగా చాలామంది పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. అందుకే చెప్తున్నాను. మేము మా తల్లిదండ్రులు అసలు ఏమీ చదువుకోలేదు, కానీ మా అక్క స్కూల్ ఫస్ట్, అది 9th 10th వరకు చదివింది. నేను కూడా మ్యాక్సిమం చదివానండి, పర్వాలేదు. ఏ రోజు కూడా మా అమ్మ మా నాన్న చదువు అది చేయి ఇది చేయని, వీళ్ళకి 24 గంటలు మంచి తిండి పెట్టినా, అలాగా గంటల కొద్ది కూర్చోబెట్టి చదివించినా నో యూజ్. ఎంతసేపు ఫోన్లు చూద్దాము, ఫోన్లో అయితే చూడు, టీవీ చూస్తాను, ఆట, ఇంకా ఫోన్ బుక్ పట్టుకుంటాడు, అక్కడ కూడా ఆట. బుక్స్ అయితే బాబురే బీభత్సంగా చింపుతున్నాడు బుక్స్ అయితే. ఇదే అలవాటు అయిపోతుందని భయం వేస్తుంది, వాడి ఫ్యూచర్ ఏమైపోతుందని భయం వేస్తుంది. దానితో పాటు డైలీ మేము కొట్టి తిట్టితే వాడి భవిష్యత్తు ఏమైపోతుంది అని ఇంకా భయం పట్టుకుంది నాకైతే. టెన్షన్ నుంచి నాకు ఒక్కోసారి తల తిరిగిస్తుంది వాడి నుంచే.
ఏం చేయాలో మరి అర్థం కావడం లేదు. అందుకంటారు పిల్లలు అయితే కంటాం కానీ వాళ్ళ తలరాతలు కనం కదా అని. ఎంత గుడ్గుండేవాడు, ఎందుకు ఇలా పెంక అవుతున్నాడో అర్థం కావడం లేదు. ఏమైనా మీకు సలహాలు ఇంకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అమ్మ అయితే చిన్నప్పుడు వాడికి హెల్త్ బాగుండేది కాదు. అయితే అమ్మ చెప్పింది, ఇన్ని రోజులు సుబ్రహ్మణ్య స్వామి కోవులకి వెళ్ళు బాగుంటుంది అంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత బాగానే అనిపించింది. మళ్ళీ వెళ్తే బాగుండేమో. నాకు ఎందుకో సుబ్రహ్మణ్య స్వామి సెంటిమెంటు ఏదైనా సరే జరుగుతుంది, ట్రై చేయాలి. మీరు కూడా ఏదైనా సలహా ఇస్తారని ఆశిస్తూ వీడియో అయితే చేశాను. ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయాను. ఈరోజంతా వాడి స్టోరీయే జరిగింది. వీడియో చేయకపోవడానికి రీజను ఇంటి పని అంతా క్లీన్ కంప్లీట్ అయిన తర్వాత నెమ్మదిగా బుజ్జి బుజ్జిగా వీడియోలు తీసుకొచ్చాను. వేడివేడిగా టీ అయితే పెడతాను, ఇంకా పెట్టలేదు, పెడతాను.